కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మరి బీఆర్ఎస్ నాయకులు చేసినటువంటి అవినీతిని బట్టబయలు చేస్తామని గంభీరంగా బీరాలు పలికిన కాంగ్రెస్ నాయకులు మరి నేడు బీఆర్ఎస్ నాయకుల అవినీతిని బట్టబయలు చేసుడు తర్వాత కానీ వారి కేసులను కూడా కాంగ్రెస్ నాయకులే వాదిస్తున్న విచిత్రమైన తీరు మరి ఈ సిరిసిల్లలో ఉన్నది. ఏదైతే జీపీ లేఅవుట్ 1984లో మన విద్యానగర్ నుంచి తాడూరు పోయే తొవ్వకు మరి లేఅవుట్ తొవ్వ తీసి లేఅవుట్ వేయడం జరిగింది. మరి ఆ లేఅవుట్ ఇది రేపాక నర్సయ్య వాళ్ళ సోదరులు మరి చేసి అప్పుడు లేఅవుట్ కింద 1581 చదరపు గజాలు మరి గ్రామ పంచాయతీకి అప్పగించడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు కూడా మరి అందులోనే నిర్మించడం జరిగింది. ఆ క్యాంప్ ఆఫీస్ నిర్మించగా మిగిలిన స్థలంలో మున్సిపల్ వార్డు బోర్డు కూడా పెట్టడం జరిగింది. మరి ఇంత క్లియర్గా ఉన్న లేఅవుట్ను కూర్చోబెట్టకుండా మరి ఆ పక్కపొంటి బీఆర్ఎస్ నాయకులు ఆ తాడూరు తొవ్వను పూర్తిగా ఆక్రమించి మరి G+5 commercial building కడుతున్నా కానీ మరి ఎందుకు స్పందించట్లేదు ఈ కాంగ్రెస్ నాయకులు? మరి బీఆర్ఎస్ అవినీతి భాగోతం మరి కాంగ్రెస్ నాయకులకు కనబడతలేదా, లేదా అందులో వీళ్ళు కూడా భాగస్వామ్యం అయినారా? మొన్నటికి మొన్న సెస్ అవినీతి భాగోతంపై కూడా మేము ఆధారాలతో బయట పెడితే మరి దానిలో కూడా కాంగ్రెస్ నాయకులు మౌనంగా ఉన్నారు. అంటే రాష్ట్రమంతా ఒక తీరు, సిరిసిల్లలో మాత్రం అలాయి బలాయిగా, అంటే దోచుకున్న దానిలో చెరిసగం అన్న పద్ధతిలో మరి ఈరోజు మన సిరిసిల్లలో ఈ ఇరు పార్టీల నాయకులు మెదులుతున్నారు అనేది మరి స్పష్టంగా కనబడుతుంది. మరి ఏదైతే మున్సిపల్ అధికారులు కూడా ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఏ రాజకీయ పార్టీ నాయకులు అధికారం, ఏ రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నా మున్సిపల్ అధికారులు అనేది ప్రజల పక్షాన ఉండాలి, నిష్పక్షపాతంగా ఉండాలి. ఏదైతే ప్రభుత్వ స్థలాల ఆక్రమణ కానీ, ప్రభుత్వ రోడ్లు ఆక్రమణ కానీ, లేదా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కానీ జరుగుతున్నప్పుడు నిష్పక్షపాతంగా అట్టి ఆక్రమణదారులపై చర్యలు తీసుకునే పోయి లంచాలకు మరిగి మరి కళ్ళు మూసుకుని ఉండడం వల్ల ఈరోజు సిరిసిల్లలో అనేక లేఅవుట్లు మాయమవుతున్నాయి, అనేక రోడ్లు కూడా ఆక్రమించి కమర్షియల్ భవంతులు నిర్మాణం అవుతున్నవి. అక్కడ పంజాబ్ నేషనల్ బ్యాంక్ కాడ అయితేంది, ఇప్పుడు తాడు తొవ్వకైతేంది, రోడ్లకు అడ్డం కడుతున్న బిల్డింగ్లపై వెంటనే చర్యలు తీసుకొని వాటిని తీసివేసేంత వరకు కూడా ఏఐఎఫ్టియు పక్షాన మేము పోరాటం చేస్తాం. దీనిపై అధికారులు వెంటనే స్పందించకుంటే మా పోరాటం వారి మున్సిపల్ కార్యాలయం ముట్టడి వైపు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.